భీమారం మండలం పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం కాజుపల్లి గ్రామంలో డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ ప్రచారంలో ఈరోజు తేదీ 8/5/2024 భీమారం మండలం కాజుపల్లి గ్రామంలో పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం కాజుపల్లి గ్రామంలో విస్తృత స్థాయి ప్రచారం చేస్తున్న ఎంపీటీసీ పెద్దల రూపాబాబు, తెలంగాణ రాష్ట్ర దూరాల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ మాట్లాడుతూ,
మన చెన్నూరు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి కుమారుడు గడ్డం వంశీకృష్ణ ఎంపీగా గెలిస్తే నియోజకవర్గంలో మంచి అభివృద్ధి జరుగుతుందని బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయులు మాజీ కేంద్ర మంత్రి పెద్దపల్లి ఎంపీ గడ్డం కాకా వెంకటస్వామి ముద్దుల మనుమడు అని ఎంపీగా గెలిస్తే నిరుపేద కుటుంబాలకు ఆపద్ బాంధవుడులు మంచి పనులు చేస్తారని, నిరంతరం అభివృద్ధి కోసమే కృషి చేస్తారని, నియోజకవర్గ ప్రజలతో ప్రతి కుటుంబ సభ్యులతో కలిసిపోతారని, చేతి గుర్తుకు ఓటు వేసి మంచి మెజారిటీ ఇవ్వాలని ప్రజలతో అవగాహన కల్పిస్తూ గెలుపు కోసం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు, సైనికులు పనిచేసి భారీ మెజార్టీ ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దయ్యాల రాకేష్, లింగం రాజేష్, గోదారి బానేష్, బోయ మహేందర్, గొల్లపల్లి సంతోష్, పల్ల అర్జయ్య, నరేందర్, బండారి సత్యనారాయణ, చిర్రం రామయ్య, పేగ బుగ్గయ్య, తిరుపతి రామ, అక్క రజిత, మాదిగ లక్ష్మి, బుచ్చక్క, బీరక్క, శేష, అక్క గుట్టమ్మ, లక్ష్మమ్మ, పెగ భాగ్యరావు నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారి కుమారుడు గడ్డం వంశీకృష్ణ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని, చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, మరి కాంగ్రెస్ పార్టీ నిరుపేదల ప్రజల పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీతోనే మన ప్రజలకు, రైతులకు మంచి జరుగుతుందని కోరుకుంటూ, మరి ఈ 13 తారీఖు జరిగే ఎలక్షన్ రోజు.